భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త కొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదని మన పెద్దలు చెప్తుంటారు. అయితే కొందరు వాటిని మూఢనమ్మకాలని కొట్టిపారేస్తుంటారు. కానీ అవి మూఢనమ్మకాలు కావని, ఆ నియమాలను పాటిస్తే పుట్టబోయే బిడ్డకు ఎటువంటి ఇబ్బంది కలగదని పురాణాలు కూడా చెప్తున్నాయి. మరి భర్త చేయకూడని ఆ పనుల గురించి టాప్ తెలుగు మీడియా ద్వారా తెలుసుకుందాం. భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు, చెట్లను కూడా నరకకూడదట. అలా చేస్తే పుట్టే బిడ్డకు అరిష్టం కలుగుతుందట. శవాలను మోయకూడదు. అలాగే భార్యకు ఆరు నెలలు దాటిన తర్వాత నుండి భర్త విదేశీ ప్రయాణాలకు, తీర్థయాత్రలకు వెళ్ళకూడదట. ఒకవేళ గుళ్ళకు వెళ్ళినా కొబ్బరికాయలను మాత్రం కొట్టరాదు. నదులను దాటడం, పర్వతారోహణం చేయడం వంటివి కూడా చేయకూడదు. గృహప్రవేశం, వాస్తుకర్మలను నిర్వహించరాదు. పితృకర్మలు నిర్వహించడం, ఉపనయనం వంటి కార్యక్రమాలను కూడా చేయకూడదు. ఈ పనులు చేయకుండా ఉండడంతో పాటు ఆ సమయంలో భార్య ఏది అడిగితే అది భర్త తెచ్చిస్తే ఆమె సంతోషంగా ఉంటుంది. తద్వారా పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.